మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఏదైనా పని ప్రారంభించే ముందు ముందుగా వినాయకుడిని పూజించటం హిందువుల ఆచారం. అందుకే వినాయకుని ప్రథమ పూజ్యుడు అంటారు. ఏమైనా శుభకార్యాలు అంటే పెళ్లి, పుట్టినరోజు, శంకుస్థాపన, గృహప్రవేశం, కొత్త వాహనాలు కొనటం, జాతకం రాయటం, ముహూర్తం నిశ్చయించటం, పరీక్షలకు సిద్ధమవటం, ఇలా చాలా సందర్భాలలో వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. వినాయకుడు లేని హిందూ గృహం ఉండదు. దాదాపు భారతదేశమంతటా వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. నృత్య ప్రదర్శనలు ఇచ్చేటప్పుడు లేదా కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టేటప్పుడు ఆ వినాయకుడిని పూజిస్తూ ఉంటారు. వినాయకుడికి ఎక్కువగా ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం. అలాగే లడ్లు, పాలతాలికలు, కుడుములు వంటి వాటిని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. చాలామందికి ఎంత కష్టపడినా ఆర్థిక సమస్యలు తీరవు. ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఎంత సంపాదించినా డబ్బు నిలవకపోవటం, డబ్బు ఖర్చయిపోతూ ఉండటం జరుగుతుంది. అలాంటి వారు ఇప్పుడు మనం చెప్పుకునే ఒక ప్రత్యేకమైన వినాయకుడిని పూజించటం వలన వారి ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోయి లక్ష్మీ అనుగ్రహం వారికి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఎలాంటి వినాయకుని విగ్రహాన్ని పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాలరాతితో చేసిన వినాయకుని బుధవారం నాడు భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఆ వినాయకుణ్ణి పూజించటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఆర్థిక ఇబ్బందులన్నీ దూరమైపోతాయి. పాలరాతి వినాయకుణ్ణి పూజించలేని వారు పసుపుతో చేసిన వినాయకుణ్ణి పూజించటం వలన కూడా ఆర్థిక సమస్యలన్నీ తప్పక దూరమయ్యి వారు సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.